మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా,
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మకర జ్యోతి సంబారాల్ల సేవలు పూజలు చెయ్యంగా, ముసి ముసి నవ్వుల మోహిని బాలుడు నీతో ముచ్చటలాడంగా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. కాణిపాక మందు బావిలోన ఉడితివయ్యా, స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షిమైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
కాణిపాక మందు బావిలోన పుడితివయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి శ్రీశైల కొండల్లోన సాక్షివైనవయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఆది పూజల నా స్వామి వందనాలు గణపయ్యా, ఆ పదమొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
స్వామి ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
అయ్యా ముప్పు తిప్పాలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.
శరణు గణేశ శరణాలయ్య.
ఏకాదంత గణనాథ శివ గౌరీ తనయ రావయ్యా, సిద్ధి బుద్ధి విఘ్నేశ మా విఘ్నాలన్నీ బాపయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్యా శరణు గణేశ శరణాలయ్యా. మహాగణపతయే నమః. మహాగణపతయే నమః. బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
ముజ్జగాలు ఏలే కన్నెమూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
జగాలు ఏలే కన్నె మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.
బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్యా.
అష్టోత్తరాలు అందరూ కూడా చెప్పండి. అందరికి కూడా పాంప్లెట్లు ఉన్నవి, అందులో అష్టోత్తరాలు ఉంటవి.
పాంప్లెట్స్ అందరూ తీసుకున్నారా? నాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం గణాధ్యక్షాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం వినాయకాయ నమః.
ఓం ద్వైమాతురాయ నమః.
ఓం ద్వైమాతురాయ నమః.
ఓం ద్విముఖాయ నమః. గణపతయే నమః.
ఓం మహాగణపతయే నమః.
ఓం మాన్యాయ నమః.
ఓం మాన్యాయ నమః.
ఓం మహాకాలాయ నమః.
ఓం మహాకాలాయ నమః.
ఓం మహాబలాయ నమః.
ఓం మహాబలాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం హేరంబాయ నమః.
ఓం లంబజటధరాయ నమః.
ఓం లంబజటరాయ నమః.
ఓం అస్త్రగ్రీవాయ నమః.
ఓం అస్త్రగ్రీవాయ నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం మహోదరాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం మహావీరాయ నమః.
ఓం మంత్రినే నమః.
ఓం మంత్రినే నమః.
ఓం మంగళస్వరాయ నమః.
ఓం మంగళస్వరాయ నమః.
ఓం ప్రమదాయ నమః.
ఓం ప్రమదాయ నమః.
నమః.
ఓం శ్రీపతయే నమః.
ఓం వాక్పతయే నమః.
ఓం వాక్పతయే నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం శృంగారిణే నమః.
ఓం ఆశ్రితవత్సలాయ నమః.
ఓం ఆశ్రితవత్సలాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం కటవే నమః.
ఓం కుమారగురవే నమః.
ఓం కుమారగురవే నమః.
ఓం అక్షోభ్యాయ నమః.
ఓం అక్షోభ్యాయ నమః.
ఓం కుంజరాసురభంజనాయ నమః. నమః.
ఓం ప్రమోదాయ నమః.
ఓం మోదకప్రియాయ నమః.
ఓం మోదకప్రియాయ నమః.
ఓం
నమః.
బ్రహ్మచారిణే నమః.
ఓం బ్రహ్మచారిణే నమః.
ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం బ్రహ్మరూపిణే నమః.
ఓం బ్రహ్మ విద్యాధిదాన ప్రభువే నమః.
ఓం బ్రహ్మ విద్యాధిదాయ నమః.
ఓం చిత్తమన్మతాయ నమః.
ఓం చిత్తమన్మథాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
ఓం ఐశ్వర్యకారణాయ నమః.
ఓం జాయిషే నమః. మూర్తయే నమః.
ఓం షోడశదేవతామూర్తయే నమః.
ఓం సహిష్ణవే నమః.
ఓం సహిష్ణవే నమః.
ఓం సతతోత్థితాయ నమః.
ఓం సతతోత్థితాయ నమః.
ఓం విఘ్నాంతకారిణే నమః.
ఓం విఘ్నాంతకారిణే నమః.
ఓం విశ్వకృషే నమః.
ఓం విశ్వకృషే నమః.
విశ్వరక్షాకృతే నమః.
ఓం విశ్వరక్షాకృతే నమః.
ఓం కళ్యాణ గురవే నమః.
ఓం కళ్యాణగురవే నమః.
ఓం ఉన్మత్తవేషాయ నమః.
ఓం ఉన్మత్తవేషాయ నమః.
ఓం అపరాజితాయ నమః.
ఓం అపరాజితాయ నమః.
ఓం సమస్త జగదాధారాయ నమః.
సర్వైశ్వర్యప్రదాయ నమః.
ఓం అక్రాంత చిత చిత్ప్రభవే నమః.
ఓం అక్రాంతచిరచిత్ప్రభవే నమః.
ఓం సర్వసిద్ధి ప్రదాయకాయ నమః.
ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః.
ఓం శ్రీ లక్ష్మీ గణపతయే నమః.
అందరూ ఎడమ చేతి హృదయం పైన, కుడి చేతి శిరస్సు పైన పెట్టుకోండి. నమః. ఎవరైతే దీక్ష తీసుకున్న స్వాములు ఉన్నారో ఈ తొమ్మిది రోజులలో ఇప్పుడు మనం చెప్పినటువంటి ఒక మంత్రం చేయండి, పర్వాలేదు. ఈ తొమ్మిది రోజులలో కనీసం ఒక లక్ష సార్లైనా ఒక్కొక్కళ్ళు చేసుకోవాలి. దానివల్ల ప్రయోజనం ఏమిటంటే ఏం రాదు. ఊదత్తి ముట్టిస్తే ఏం వస్తుంది? వాసన ఉందో పొగ వస్తుంది. జపం చేస్తే ఏం వస్తుంది? చిన్నగా అయ్యేట్టుగా పరమాత్ముడు చూస్తాడు. ఏదైతే మన బ్రహ్మ రాత రాసిందో అది తప్పించేవాడు సాక్షాత్తు పరమాత్ముడు అవతరించిన ఆ రాతను భరించేటువంటి ఒక శక్తి మనకు తప్ప ఇంకెవరికి ఉండదు. అటువంటి కష్టం చిన్న కష్టంలాగా పరమాత్మ తీసివేస్తాడు. కనుక తొమ్మిది రోజులు దీక్షగా స్వామి నీ సేవలో ఉండడానికి మేము ఈ రోజున నుండి ప్రారంభం చేసుకొని తొమ్మిది రోజులు ఉంటున్నామని ఒక ప్రమాణం చేసుకున్నాం కనుక కనీసం ఈ తొమ్మిది రోజులైనా అబద్ధాలు ఆడకుండా, వేరే వాళ్లతో చెడు మాటలు మాట్లాడకుండా మనస్సును దృష్టిని నిరంతరం పరమాత్ముని పైనే ఉంచాలి. అట్లాగే ఇప్పుడు దీక్ష తీసుకున్నటువంటి స్వాములంతా ఇక్కడ హారతి అయిన తర్వాత ఇంటికి వెళ్ళి
స్వామివారికి మంగళారతి ఉంటుంది. ఉదయం ఏడు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, భజన ఉంటుంది. ఎనిమిదిన్నరకు హారతి ఉంటుంది. దీక్ష తీసుకునే స్వాములందరూ కూడా తప్పకుండా ఉదయం వచ్చి స్వామివారి హారతి తీసుకొని ఎవరి పనులు వారు చేసుకోవచ్చు. ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక్ గారిచే శమంతకోపాఖ్యానం ఉంటుంది. అది అందరికీ కూడా తెలుసు. ఆ పాఖ్యానం మన మందిరంలో వింటే వారికి చంద్రుని ద్వారా ఎటువంటి దోషాలు ఉన్నా.
సిద్ధయే ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం యాతి లభతే విద్యాం ధనార్థీ లభతే ధనం పుత్రార్థీ లభతే పుత్రాన్.
గణనాయకం మూషికోత్తమమారుహ్య దేవాసురమా
యోతు కామం మహావీర్యం వందే కిన్నర గంధర్వా సిద్ధ విద్యాధరై సదా సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనామామృత. ఓం త్రయంబ
విఘ్నరాజాయ విఘ్నరాజాయ
దయచేసి అందరూ బయటనే ఉండండి. స్వాములు అందరూ లోపలికి రావాలి, అన్యంగా భావించవాలి.
విఘ్నరాజాయ విఘ్నరాజ మంగళం సకల విద్యకారణాయ సర్వప్రాణిరక్షణాయ సర్వదేవ సంస్తుతాయ స్వామి మంగళం దేవ భవతు మంగళం సకల దుష్ట శిక్షణాయ సర్వధర్మ రక్షణాయ మాధవాయ శ్రీ చిత్రవేష దివ్య శక్తి సిద్ధిదా శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. సురముని గణ సేవితాయ సమర విజయ కారణాయ సూర్యకోటి తేజసాయ సర్వమంగళం. శ్రీ చిత్రవేష దివ్య శక్తి సిద్ధిదా శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశ చిత్రవేష దివ్య శక్తి సిద్ధిదా శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. శ్రీ గణేశాయ దేవ భవతు మంగళం. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. స్థానిక Telangana రాష్ట్రంలోని JAGTIAL జిల్లాలో సుమారు ఇరవై మూడు సంవత్సరాల క్రితం ఒక సేవా సమితిగా ఏర్పడి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా శ్రీ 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 హంపి విద్యారణ్య భారతీ తీర్థస్వామి వారి యొక్క కరకమలముల చేత శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ఆగమ శాస్త్రానుసారం గణేశ పంచాయతనంగా గణేశమూర్తి నానారూప ధరో భూత్వా సర్వేషాం ఈప్సిత ప్రదః అన్నట్టుగా పరమాత్ముడి యొక్క పరబ్రహ్మ స్వరూపమే ఇక్కడ ఒక లక్ష్మీ గణపతిగా, ఒక శివుడిగా, ఒక అమ్మవారిగా, ఒక సూర్యుడిగా కొలువై ఉంది. ఇటువంటి ఆలయంలో భక్తుల యొక్క కోరికలు వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఉండేటువంటి కోరికలన్నీ పరమాత్మ తీరుస్తూనే ఉన్నాడు.
ఈ ఆలయంలో విశేషమైనటువంటి ఒక ఉత్సవాలు, ఒకటి వార్షికోత్సవము, రెండవది నవరాత్రి ఉత్సవం. పరమాత్ముని యొక్క జననము జరిగిన నాటి నుంచి ఎట్లాగైతే ఆ గణేశుడు అన్ని లోకాలు తిరిగి ఎటువంటి విఘ్నాలు కలగకుండా పరమాత్ముడు చూస్తున్నాడో అటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి లక్ష్మీ గణేశ స్వామి ఇక్కడ దీక్ష తీసుకున్న స్వాములకు కానీ, దర్శనం చేసుకునేటువంటి స్వాములకు కానీ వాళ్ళ వాళ్ళ మనసులలో ఉండేటువంటి ఈతి బాధలన్నీ తీసి తన యొక్క దివ్య దృష్టి చేత అందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటి రోజున దీక్ష తీసుకునేటువంటి స్వాములందరూ కూడా శరీర శుద్ధి కోసం పంచగవ్య ప్రాశనతో ప్రారంభమైంది. దాని తదుపరి దేవతాహ్వానం. ఇక్కడ ముందుగానే స్వామి ఉన్నాడు కనుక మళ్ళీ ప్రతిమను పెట్టకుండా అదే స్వరూపాన్ని ఆరాధనగా కుంభారాధన, బింబారాధన, తర్వాత కుండారాధన అని చతుస్థాన అర్చన రూపంలో స్వామిని సేవించుకుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవం కన్నుల పండుగగా, ఒకరోజు జిల్లేడు పుష్పాలు అర్క పుష్పార్చన ఒక రోజున, దీపాలంకరణ ఒక రోజున, ఈ ఋతువులో ఎన్ని పళ్ళైతే దొరుకుతాయో ఆ పళ్ళ రసాల చేత అభిషేకం ఒక రోజున, అట్లాగే ఒక తొమ్మిది ఆలయాల సందర్శన, దాని తదుపరి ఒకరోజు హోమం, ఒకరోజు నూట ఎనిమిది సంఖ్యగా స్వామికి నివేదన ఇత్యాది ఆనందదాయకమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంటాయి. అన్నింటికీ ప్రధానం ఆది పూజ్యో వినాయక అని ఏ ఆరాధన, ఏ పూజ, ఏ శుభకార్యం, ఏ అశుభకార్యం చేయాలన్నా గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి అని ఆ గణపతిని ఆరాధన ఎట్లాగైతే చేస్తామో స్థానిక ఆలయంలో అద్భుతమైనటువంటి రీతిలో భక్తుల యొక్క సహకారము చేత, దాతల యొక్క సహకారము చేత పరమాత్ముని యొక్క సేవ జరుగుతుంది. సేవలో పాల్గొన్న వాళ్ళందరికీ, చూసే అవకాశం లేకుండా చూపిస్తున్న వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ ఆ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి. నవరాత్రి ఉత్సవంలో ప్రధానమైంది పూర్ణత్వాన్ని పొందినటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మనం చూడడమే నవరాత్రి దీక్షలో ఉన్నది. తొమ్మిది అనేది ఒక ఆనందదాయకమైనటువంటి సంఖ్య అని సంఖ్యాశాస్త్రం మనకు తెలుపుతుంది కనుక ఏది చూసినా పద్దెనిమిది పురాణాలు కలిపితే తొమ్మిది అవుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి ఒక అధ్యాయాలు భగవద్గీత పద్దెనిమిదే, అవి రెండు కలిపిన తొమ్మిదే అవుతుంది. చివరికి మనం ఈ కాలంలో అధిక దీక్షలు తీసుకునేటువంటి ఒక ఏదైతే అయ్యప్ప స్వామి మెట్లున్నాయో అవి కూడా పద్దెనిమిదే ఉన్నాయి, అవి రెండు కలిపిన తొమ్మిదే అవుతుంది. ఏమిటి అంటే అరిషడ్ వర్గాలు ఆరు అయితే బుద్ధి, చిత్తం, అహంకారం అనేటివి మూడు కలిపితే తొమ్మిది అవుతాయి. ఇవన్నీ తీసి అహంకార మమకారాలన్నీ పరమాత్మ యొక్క దివ్య చరణాబ్జముల యందు ఉంచితే మనలో ఉండేటువంటి పరమాత్మ సాకారం, లోపల ఉన్న పరమాత్మ మనకు కనిపిస్తాడు కనుక అటువంటి సాకార రూపం మనందరము చూసి మళ్ళీ తల్లి కడుపులో తొమ్మిది నెలలు అవస్థపడకుండా ఉండేట్టుగా పరమాత్ముడు మన అందరినీ ఆశీర్వదించాలని కోరుతూ, దీక్ష తీసుకున్న స్వాములే ఆలయానికి రాకుండా తీసుకునే వారు కూడా ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాల్లో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరికీ కూడా పేరు పేరున సేవా సమితి వారు ఆహ్వానిస్తున్నారు కనుక ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసి స్వామి యొక్క సేవలో పాల్గొని తరించవలసిందిగా, అవకాశం లేని వాళ్లకు చూపించే చూసే చూస్తున్న వాళ్ళందరికీ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ధర్మబద్ధమైన ప్రతి కోరిక స్వామి నెరవేర్చాలని ఆశిస్తూ జై గణేష.
జై గణేష్. మన లక్ష్మీ గణేశ మందిరము గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచార్య వేణుగోపాలాచార్య గారి మంగళ శాసనములతో బ్రహ్మశ్రీ దిగుల విశ్వశర్మ గారి పూజలతో మన మందిరము హంపి పీఠాధిపతులు వారి చే రెండు వేల సంవత్సరంలో ప్రతిష్ట చేయబడ్డది. ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరములు అయింది. వచ్చే సంవత్సరము పుష్కరోత్సవము ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి పుష్కరోత్సవం చేయడం జరుగుతుంది కాబట్టి ఫిబ్రవరిలో పుష్కరోత్సవం వస్తుంది. ఇరవై నాలుగవ సంవత్సరము రెండో పుష్కరోత్సవం చేయడం జరుగుతుంది కాబట్టి దాని సందర్భంగా మందిరంని కూడా సుందరముగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు రావడం జరుగుతుంది. మన లక్ష్మీ గణేశ మందిరంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి గణేశ నవరాత్రోత్సవ మాలాధారణ శ్రీమాన్ నమ్మి వేణుగోపాలాచార్య కౌశిక గారి సూచనల మేరకు మాలాధారణ జరుగుతున్నది. JAGTIAL మన జగదాలయంలోనే ఈ నవరాత్రోత్సవ లక్ష్మీ గణేశ దీక్షలు మొట్టమొదటగా ప్రారంభించడం జరిగింది. తదుపరి దేశంలో అన్ని ప్రదేశంలో కూడా వారి వీలును అనుసరించి ఇరవై ఒక్క రోజు, నలభై ఒక్క రోజు అలా చేయడం జరుగుతుంది. కానీ మనం మాత్రం మొదటి నుంచి నవరాత్రోత్సవం తొమ్మిది రోజుల దీక్షలు ఇక్కడ జగదాలయంలో గణ లక్ష్మీ గణేశ మందిరంలో మాలధారణ చేయడం జరుగుతుంది. ఈ మాలధారణలో పాల్గొన్న వారికి ఎటువంటి కష్టాలున్నా, ఇబ్బందులున్నా, కోరికలున్నా తీరుతున్నాయని ఎంతోమంది భక్తులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాలాధారణ పాల్గొనండి. ఈ సంవత్సరం వీలున్న వారు తీసుకోండి. వచ్చే సంవత్సరం తప్పకుండా అందరూ కూడా మాలాధారణ ఎక్కడ ఉత్సవాలు గణేష ఉత్సవాలు నిర్వహించుకునే యాజమానులు కానీ భక్తులు కానీ నిర్వహించుకునే ఉత్సవ మండపాల యాజమాన్యం తప్పకుండా గణేష మాలాధారణ వేసుకొని స్వామివారి ఆశీస్సులు తప్పకుండా పొందవలసిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరు కూడా తొమ్మిది రోజులు నవరాత్రుల్లో వినాయకుని సేవ చేయడం జరుగుతుంది. కాకపోతే దీక్ష తీసుకొని మాల ధారణ చేసుకొని సేవ చేస్తే కోటి రేట్ల వారికి పుణ్యము ఫలితము లభిస్తుంది. మాలధారణ బాకీ ఉంటేనే మనం మాల వేసుకునే మనకు ఉంటేనే వేసుకోవడం జరుగుతుంది. తప్పకుండా అందరూ కూడా ప్రయత్నించండి, మాలాధారణ వేసుకొని స్వామివారి కృపకు పాత్రలు కండి. అలాగే.